ఇప్పుడు దీన్ని కూడా స్ప్రెడ్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు ఉల్లిపాయలు పెద్ద పెద్దగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను కారం, కొద్దిగంత ఉప్పు. ఇప్పుడు ఇంతవరకు మిక్సీ పట్టుకోవాలి మూత పెట్టేసి. అత్తమ్మ దోశ పైకి కారం చేసిన, ఇదిగో చూడు ఎంత మంచిగా వచ్చిందో. ఇప్పుడు మనం ఏ దోశ వేసుకున్నా దానిపైన కారం ఇది పెట్టుకొని తింటే బాగుంటుంది. ఇది పక్కకు పెట్టుకో.
పొటేలు మాంసం తెచ్చి పది కేజీలు కడిగిడ పెట్టుకున్నాం. ఇప్పుడు పచ్చడి పెట్టుకున్నాం. ఇగో పది కేజీల మటన్ తెచ్చి ఫ్రై చేస్తే ఐదు కేజీలే వచ్చింది. ఇప్పుడు ఈ పచ్చడిని మొత్తం కారం గిట్లా మసాలాలు పోసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు నూరుకున్న మసాలాలు, ఇప్పుడు ఇప్పుడు కొట్టించుకున్న కారం పొడి,
మంచిగా ఫ్రెష్ ఇంగ్రీడియంట్స్.
మన ఊళ్ళల్లో మేసిన మేకపోతుల కూర ఇది, మేక పొటేలు, గొర్రె పొటేలు.
అందరూ వెనిగర్ వాడుకుంటారు అనుకో, కానీ నిమ్మకాయలు మంచి నిమ్మరసం తీసి పోస్తున్నాం.
నిమ్మకాయలు కూడా అప్పుడప్పుడు మంచిగా తెచ్చి.
అసలు క్వాలిటీలో క్వాంటిటీలో తగ్గేదే లేదు మనం. మీరు వెంటనే మన మటన్ పచ్చడి chef saru foods వెబ్సైట్లో అవైలబుల్గా ఉంది, ఆర్డర్ పెట్టుకోండి. ఒకసారి ఉల్లిపాయ రుద్దేద్దాం, మంచిగా వస్తుంది. పెనం మీద పిండి వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇది పిండి ఆరిపోవాలి, ఇక్కడ ఇక్కడ కొంచెం కొంచెం ఆరిపోతుంది. ఇప్పుడు నేను ఎగ్స్ కొట్టుకుంటున్నా, మీరు ఎన్నైనా కొట్టుకోవచ్చు, నేనైతే టూ ఎగ్స్ కొడుతున్నా. ఎక్కువ తినేటోళ్ళు ఎక్కువ కొట్టుకుంటారు, ఒకటైతే ఒకటి చాలు. ఎగ్ కూడా మొత్తం స్ప్రెడ్ చేసుకోండి దోశ వెడల్పుగా. ఎగ్స్ అన్ని వేసుకున్నాక ఇట్లా కాలిపోతుంది కదా మంచిగా. ఇప్పుడు ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ కారం, దీనిపైన వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా స్ప్రెడ్ చేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ ఇదంతా మంచిగా ఎగ్గుకి ఇదంతా పట్టి రెండు బాగుంటాయి టేస్ట్, తినేటప్పుడు మంచిగా ఉంటుంది. ఇంకా చట్నీతో సంబంధమే లేదు ఇదైతే. కొంచెం ఆయిల్ పైన వేసుకుందాం. ఇదంతా చేసేటప్పటికి నేను మంట తక్కువ పెట్టినా, ఎందుకంటే ఇవన్నీ చేసేలోపు మాడిపోతుంది. ఇప్పుడైతే ఎక్కువ పెడుతున్నా. అత్తమ్మ ఇప్పుడు ఇదంతా ఉడికిపోయింది, తిప్పేయాల్సిన అవసరం ఏం లేదు. ఒకవేళ అది ఇష్టం తిప్పేసుకుంటే తిప్పేసుకోండి, కానీ నేను తిప్పేస్తలేను, తీస్తున్న దోశ. అత్తమ్మ ఇప్పుడు ఎగ్ దోశ కూడా అయిపోయింది. నార్మల్గా ఒక్కటే కారం దోశ వేద్దాం ఇప్పుడు. నిన్నే టేస్ట్ చేయమంటున్నా నేను.
మస్తు అసలు భలే ఉన్నాయి.